ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. ఆ జరగడం తర్వాత 40 రోజులు జరిగింది. ఆ 42 రోజులు కూడా అయిపోయాయి గత శనివారంతో. గత శనివారంతో అయిపోతే మళ్ళీ దీన్ని పొడిగించాలని అమెరికా అయితే ఒక ప్రతిపాదన తెచ్చింది. అందుకు ఇజ్రాయెల్ ఒప్పుకుంది. అయితే దీంతో పాటు ఒక సగం మందిని, హమాస్ దగ్గర ఉన్నటువంటి సగం మంది బందీల్ని విడిచిపెట్టాలని అమెరికా ప్రతిపాదించింది. దానికి ఇజ్రాయెల్ ఒప్పుకుంది, కానీ హమాస్ ఒప్పుకోవడం లేదు. ఇజ్రాయెల్కి చెందినటువంటి ఈ బందీల్ని విడిచిపెట్టడానికి హమాస్ ఒప్పుకోకపోవడంతో ఇప్పుడు మళ్ళీ ఇది తీవ్రతరమైంది. దాంతోపాటు మొన్న గాజాకి వెళ్ళినటువంటి ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారాన్ని అయితే అడ్డుకుంది ఇజ్రాయెల్. దీని మీద ప్రపంచ దేశాలు కూడా చాలా వరకు విమర్శలు చేసే పక్కన పెడితే, ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడంటే, మీరు ఈ యొక్క ఒప్పందానికి ఒప్పుకోకపోయినా, సగం మంది బందీల్ని విడిచిపెట్టకపోయినా, మిమ్మల్ని నాశనం చేయడానికి ఇజ్రాయెల్కి ఏది కావాలంటే అదైతే నేను పంపిస్తా. మీకు చివరిసారిగా ఒక హెచ్చరిక జారీ చేస్తున్నా. మీరు గనక బ్రతికి బట్ట కట్టాలనుకుంటే నేను చెప్పినట్లుగా వినండి. లేదు అనుకుంటే మీ నాశనాన్ని మీరే కోరుకుంటారు. పైగా గాజా ప్రజలకి మంచి అవకాశం ఉంది. వాళ్ళ జీవితాలని నేను బంగారమయం చేస్తాను. కానీ మీరు దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. గాజాని విడిచిపెట్టి వెళ్ళిపోతే నేను దాన్ని స్వర్గధామం చేస్తాను. కాదు కూడదని కూర్చుంటే మాత్రం నరకప్రాయమే. ఇజ్రాయెల్ మిమ్మల్ని నాశనం చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. దానికి నేను ఇప్పుడు అనేక విధాలుగా సహాయం చేస్తాను. లేదు మీరు అన్నిటికీ ఒప్పుకుంటే ఇజ్రాయెల్ని అటువైపు రాకుండా చేస్తా. దాంతోపాటు గాజా ప్రజలకి మంచి సౌకర్యాలు అందిస్తాను. వాళ్ళని స్వర్గంలో ఉండే విధంగా తీర్చిదిద్దుతాను. అంతర్జాతీయ సమాజం సహాయం కూడా తీసుకొని మంచి ఒక గాజానైతే ప్రపంచంలోని పేరొందిన ప్రదేశంగా తీర్చిదిద్దుతాను. కాదు కూడదంటే మాత్రం మీ నాశనాన్ని ఎవడో ఆపలేడంటూ ట్రంప్ అయితే గట్టి వార్నింగ్ ఇచ్చాడు హమాస్కి. ఇంకా హమాస్ అయితే ప్రస్తుతానికి ఎటువంటి ఇది చేయలేదు, ఇంకెటువంటి నిర్ణయం తీసుకోలేదు. ప్రస్తుతానికైతే చర్చలు జరుగుతుంది. హమాస్ అయితే ప్రస్తుతానికి దాని దగ్గర ఉన్నటువంటి బందీల్ని, సగం మంది బందీల్ని కూడా విడిచిపెట్టడానికి ఒప్పుకోవడం లేదు. మరొక వైపు ఇజ్రాయెల్ తనకు రావాల్సినటువంటి ఫుడ్ని ఆపేస్తుంది. ఇప్పుడు ఏం చేస్తుందో చూడాలి హమాస్. ఒకవైపు ట్రంప్, మరొక వైపు ఇజ్రాయెల్. ఈ విధంగా అన్ని విధాలుగా అయితే హమాస్ పైన తీవ్రమైనటువంటి ఒత్తిడే ఉంది. కాకపోతే ఇప్పుడు బందీలుగా ఉన్నటువంటి వారిని వీళ్ళు నరకం చూపిస్తున్నారు. అలాగే కొన్ని మృతదేహాలు ఉన్నాయి హమాస్ దగ్గర. ఆ మృతదేహాలను కూడా ఇమ్మని చెప్తున్నాడు ట్రంప్ ఇజ్రాయెల్కి. అయినా కూడా హమాస్ ముందుకు రావడం లేదు. అయితే హమాస్కి చెందినటువంటి ఖైదీలు చాలామంది ఇజ్రాయెల్ దగ్గర ఉన్నారు, కొన్ని వేల మంది. వాళ్ళని విడిచిపెడుతూ ఉంటే ఈ బందీలను వీళ్ళు విడిచిపెడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హమాస్ గనక ఇవ్వకపోతే, బందీల్ని విడిచిపెట్టకపోయినా లేకపోయినా మృతదేహాలను ఇవ్వకపోయినా ఒక్క నిర్ణయం తీసుకుంటే నెతన్యాహు గనక ఇంక పర్వాలేదు, బందీలకి ఏమైనా తర్వాత సంగతి తర్వాత ఎలాగో వాళ్ళ జీవితాలు సగం అయిపోయాయి కాబట్టి అని ఒక్క నిర్ణయం తీసుకుంటే గాజా మాత్రం మిగిలే ప్రసక్తి అయితే లేదు.